హాయ్ అండి, ఈరోజు మన ఛానల్ వీరి గురించి చెప్పాలంటే one of the best couple అని చెప్పాలి. వీళ్ళ ఫిఫ్టీయత్ యానివర్సరీ నుండి ఎలాగ అంటే లాంటి స్నేహితులు ఎంత బాగా చేశారో చూడండి. సో వీళ్ళు మంచితనము అలాగే చాలా నెమ్మదస్తులు. నాకు మా వారికి అగనెస్ట్ అనే చెప్పాలండి. నాకు మా వారికి మాత్రం ముక్కు మీద కోపం ఉంటుంది. అలా అనేసి అందరి దగ్గర చూపించమండి, అందరి దగ్గర చాలా నెమ్మదిగా ఉంటాము. కాకపోతే మా ఇంట్లో మాత్రం మాకైతే కొద్దిగా కోపం ఎక్కువే అని చెప్పాలి. కానీ అండి ఈ అంకులు ఆంటీ ఎంత నెమ్మది అంటే యాక్చువల్గా వీళ్ళ గురించి చెప్పాలి అంటేనండి ఇది వీళ్ళ ఫిఫ్టీయత్ యానివర్సరీ. సో వీళ్ళ లైఫ్ స్టైల్ చెప్పాలి అంటే uncle aunty four o'clock లేస్తారు. కంపల్సరీ టూ అవర్స్ పైనే అంకుల్ మెడిటేషన్ చేస్తారు. ఇక ఆంటీ పూజ చేసుకొని తన రొటీన్ లైఫ్ చేసుకొని తిను కోలాటము ఆడతారు, డ్యాన్సు వేస్తారు, చిట్ పార్టీలు అటెండ్ అవుతారు, అలాగేనండి సోషల్ సర్వీస్ కూడా చేస్తారు. సో ఇంత మంచి గుణాలు ఉండి ఇంత బాగా ఉన్నవారు కాబట్టే వీళ్ళకు పిల్లల్లాంటి ఫ్రెండ్స్ ఇంత గ్రాండ్గా వీళ్ళ ఫిఫ్టీయత్ యానివర్సరీని సెలబ్రేట్ చేస్తున్నారు. జనరల్గా ఎవరు చేస్తారు చెప్పండి? మన పిల్లలే మనకు చెయ్యటానికి కొద్దిగా ఆలోచిస్తారు. అలా అని మా పిల్లల గురించి అనుకోకండి, మా పిల్లలు మా రిటైర్మెంట్ ఫంక్షన్ అనేది చాలా గ్రాండ్గా చేశారు. అది నేను ఎప్పుడైనా వీడియో మీతోటి షేర్ చేస్తాను. కానీ ఇప్పుడు వీళ్ళకు ఈ అన్యోన్య దంపతులు నిజంగానండి వీళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. చాలా నెమ్మదితో పాటు హెల్పింగ్ నేచర్ కూడా చాలా ఎక్కువ అండి వీళ్ళకు. సో ఇలాంటి వాళ్ళని చూసి మనము చాలా చాలా మారాలనే అంటాను. నాకైతేనండి నేను ఎప్పుడు స్టూడెంట్నే అని చెప్తాను. ఎందుకంటే నాకు ఎవరిలోనైనా మంచి ఉంటే అది త్వరగా రిసీవ్ చేసుకుంటాను. నాకు ఎవరైనా మంచి చెప్పినా కూడానండి నేను త్వరగా తీసుకుంటాను. కానీ నాకు అగెనెస్ట్గా ఎవరైనా చెప్తే మాత్రం నేను ఓర్చుకోలేనండి, అది కూడా ఉంది నాలో. సో ఇంత మంచి వాళ్ళ ఈ ఫంక్షన్కు అనుకోకుండా నాకు కాల్ చేసి పిలిచారు ఈ ఆంటీ, నువ్వు తప్పక రావాలమ్మా అనేసి. నాకెవరూ తెలియదు కదండి అక్కడ వాళ్ళు అన్నాను. తెలియకున్నా పర్లేదు నువ్వు వచ్చేసెయ్యి నేను పరిచయం చేస్తాను అన్నారు. ఇక ఏం చెయ్యాలి, పిలిచారు. అక్కడికి అడిగాను ఏదైనా సర్ప్రైజా చెప్పండి అంటే, ఏం లేదమ్మా నువ్వు రావాలి, నువ్వు వస్తేనే నేను ఆ విషయం చెప్తాను, ఇక ఏం లేదు గెట్ టుగెదర్ పెట్టాను, నిన్ను అందరికీ పరిచయం చెయ్యాలనుకుంటున్నాను వచ్చేయి అన్నారు. సరేలని నేనేం చేశాను, నాకేమీ తెలియదు కదండి.
ఇలాగ ఫిఫ్టీయత్ యానివర్సరీ ఫంక్షన్ జరుగుతుందని ఏదో గెట్ టుగెదర్ అన్నారనేసి సరేలే అనేసి వెళ్ళాను. వెళ్తే తీరా చూస్తేనండి, చెప్పాను కదా ఇది కోలాటం గ్రూపు, చిట్టు గ్రూపు, వాళ్ళ చుట్టుప్రక్కల అంటే కాలనీ వాసులు అందరూ కలిసి సర్ప్రైజ్గా, అంకుల్కు సర్ప్రైజ్ అండి, ఆంటీకి కాదు, ఆంటీకి ముందే తెలుసు, అంకుల్కు సర్ప్రైజ్గా ఈ ఫంక్షన్ చేశారు. సో అంకుల్కు చెప్పారంట, ఏం లేదు మీరు జస్ట్ ఒక గంట వచ్చి వెళ్ళిపోండి అనేసి. అంకుల్ ఏమనుకున్నారు, సరేలే ఏదోలే అనుకొని వస్తే తీరా చూస్తే వాళ్ళు ఇలాగ సర్ప్రైజ్ చేశారంట. రియల్గా నిజంగానండి ఇలాంటి స్నేహితులు ఉండటం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే మనము అవతలి వాళ్ళ మనసును గెలుచుకోవాలి అంటే చాలా చాలా కష్టపడాలి. ఆ కష్టం లేకుండా వీళ్ళు వీళ్ళ మంచితనంతో వీళ్ళ నడవడికతోటి ఇంతమంది మంచి ఫ్రెండ్స్ అనేది గెలుచుకున్నారు, వాళ్ళ మనసుల్లో చోటు చేసుకున్నారు. సో ఇదొక్కటే కాదండి వీళ్ళు చేసినది, we cake cutting చేయించారు, దండలు తెచ్చారు, అలాగే ఈ ఆంటీకి గిఫ్ట్గా ఏమిచ్చారో తెలుసా? బంగారు ఉంగరం అనేది ఇచ్చారండి. వీళ్ళంటే కాలనీ వాసులు ఓకే అనుకోవచ్చు. మరి వీళ్ళతోటి నా పరిచయం ఏంటి అంటారా? మేమండి సెక్టర్ త్రీలో ఉన్నప్పుడు, అంటే స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో సెక్టర్ త్రీలో ఉన్నప్పుడు వీళ్ళు మా క్లస్టర్లోనే ఉండేవారు. స్టార్టింగ్ మేము చిట్ వేసుకునే వాళ్ళము. ఆ తర్వాత ఈ ఆంటీ అంకుల్ అనేవాళ్ళు డి టైప్కు వెళ్ళిపోయారు. డి టైప్కు వెళ్ళినా ఆన్ the way ఎక్కడన్నా కనిపించినా అలాగ మంచిగా మాట్లాడేవాళ్ళు. సో నేనంటే ఈ ఆంటీకి చాలా ఇష్టం అన్నమాట. అందువలన నాకు కూడా వీళ్ళ చెప్పాను కదండి పెద్ద తరహాగా వీళ్ళ ప్రవర్తన అది నాకు చాలా ఇష్టము. నాకు ఏంటంటే రఫ్గా మాట్లాడే వాళ్ళంటే ఎవ్వరూ నచ్చదు. నాకు స్మూత్గా మంచి బిహేవియర్ ఉన్న వాళ్ళంటేనే చాలా ఇష్టపడతానండి. సో అందువలన నేను ఏంటంటే మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా ఆంటీ అంకుల్ ఇన్వైట్ చేస్తాను. అలానే ఆంటీ అంకుల్ తోటి నాకు క్లోజ్ రిలేషన్ అంటే అది కూడా ఏమీ లేదండి. చాలా చాలా తక్కువ రిలేషన్షిప్పే ఉంది మాతోటి. అయినా సరేనండి నేను పిలిచిన ఫంక్షన్స్కి వస్తారు. సో మరి ఏమనుకున్నారో ఏమో ఆంటీ మాత్రం నన్ను నువ్వు తప్పక రావాలి, ఆ రోజు ఏ పనులు పెట్టుకోవద్దు అని చెప్పారు. అందుకోసం అనేసి తప్పకుండా నేను వెళ్ళాను. వెళ్ళిన తరువాత కేక్ కటింగు అంతా అయిన తర్వాతనండి ఇక అంకులు వెళ్ళిపోయారు. ఇక మేము డ్యాన్సులు, అక్కడ నాకు ఎవ్వరు కూడా తెలియదండి, ఒక్క ఆంటీ తప్ప వాళ్ళల్లో నాకు ఇంకెవరూ తెలియదు. ఇంకొక తెలిసిన ఆవిడ ఉన్నారు కానీ ఆవిడ ఫారిన్లో ఉన్నారు. సో అప్పుడు ఇక ఏమయ్యింది, నేను వాళ్ళు ఏదో డ్యాన్స్ వేస్తుంటే నాకు డ్యాన్స్ పిచ్చి కదా అనుకోకుండా నాకెవరో తెలియకున్నానండి, వాళ్ళతో కలిసిపోయి డ్యాన్స్ వేశాను. చాలామంది నన్ను మెచ్చుకున్నారు, అందరికీ నేను బాగా నచ్చాను. సో ఇది అండి మేము ఎంజాయ్ చేసిన ఈ దామా సుబ్బారావు గారి కన్వెన్షన్ హాలు. ఆ లంచ్ అయిపోయిన తర్వాత హౌసీ ఆడినాము. హౌసీలో నేను ఏదో స్మాల్గా ప్రైజ్ అనేది గెలుచుకున్నాను. ఇక ఫైనల్గా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాం. Thank you నండి. మీరు కూడా ఈ ఆంటీ అంకుల్కు అభినందనలు చెప్పండి. Thank you. వీళ్ళు ఇలాగే నిండు నూరేళ్ళు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి.